సార్, ఒక విచిత్రం విడ్డూరం ఏంటంటే, ముఖ్యమంత్రి గారి పర్యటన వస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. వారే కాకుండా మమ్మల్ని కూడా నరికేస్తున్నారు, మేము కూడా ఏడుస్తున్నామని చెప్పి ప్రకృతి కూడా ఆంధ్రప్రదేశ్లో విలపిస్తూ ఉంది. ప్రకృతి కూడా విలపిస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్లో. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే కొన్ని వేల చెట్లుని నరికివేయడం జరిగింది. ఈరోజు మీరు కానీ గమనించినట్లయితే చెట్లు కూడా ఏడుస్తున్నాయి, చెట్లు కూడా ఏడుస్తున్నాయి. ఇక్కడ ప్రజలు హాస్పిటల్ పోతే సరైన వైద్యం మాకు అందట్లేదు, సరైన మందులు లేవు, సరైన వసతులు లేవు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏడుస్తున్నారు. ఈయనేమో ఒక రథం ఎత్తుకొని ఫ్యాన్ ఒకటి చేతిలో పెట్టుకొని నన్ను మళ్ళా గెలిపించండి గెలిపించండి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరుగుతున్నాడు ఆయన. ఏంది జగన్మోహన్ రెడ్డి గారు, 2019లో మీరు అధికారంలోకి రాక మునుపు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలేమి, మీ అధికారంలోకి వచ్చిన తరువాత ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒరిగింది ఏమి అని చెప్పి భారతీయ జనతా పార్టీ సూటిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తుంది. హెలికాప్టర్లో తిరిగే ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్లో తప్ప దేశంలో ఎక్కడ లేదు మిత్రులారా. ప్రజల ఇష్టాలు కానీ, ప్రజల కష్టాలు కానీ, ప్రజల ఇబ్బందులు కానీ తెలుసుకున్నాడు ముఖ్యమంత్రి మీరు ఏ రోజున?